శ్రీమాత్రే నమః. sri lalitha sahasranamamలోని 623వ నామము కేవల. ఈ నామానికి అర్థం ఏంటి అంటే ఎలాంటి తారతమ్యాలు భేదభావాలు లేనటువంటిది సాక్షాత్తు అమ్మవారు కదా. కాబట్టి అమ్మవారిని కేవల అనే నామంతో పిలిచారు. ఆ సాక్షాత్తు జగన్మాత అయిన ఆ తల్లికి ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అని ఉంటుందా? అందరూ సమానమే కదా. ఒక తల్లికి ముగ్గురు బిడ్డలు అనుకోండి, ముగ్గురిని సమానంగానే చూస్తుంది కదా ఆ తల్లి. అలాగే ఈ సృష్టినే సృష్టించిన ఆ తల్లికి ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అని ఎందుకుంటుంది? ఉండదు కదా. అందుకే అమ్మవారిని కేవల అన్నారు. ఇంకా ఏంటి అంటే ఒక భక్తుడు, ఒక సాధకుడు ధ్యానం చేస్తున్నప్పుడు చివరి అవస్థ అయిన తురీయ అవస్థకి చేరుతాడు. ఆ తురీయ అవస్థకి చేరినప్పుడు అతని యొక్క మనసులో అంతవరకు ఉన్న అన్ని రూపాలు నామాలు తొలగిపోయి సాక్షాత్తు జగన్మాత యొక్క ఆ రూపం మాత్రమే అతనికి కనబడుతూ ఉంటుంది. ఆ రూపాన్నే కేవల అంటారనమాట. సకల ధర్మరాహిత్యము కలిగి ఉండుట చేత జగన్మాతను కేవల అన్నారు. శివసూత్రం ఏం చెప్పిందంటే జ్ఞాన విశేష రూపం కలది సాక్షాత్తు జగన్మాత. ఇంకా విశ్వనిఘంటువులో కేవల అంటే ఏంటి అంటే జ్ఞానభేదము, పూర్ణత, నిర్ణీతము ఇలాంటి పదాలతో చెప్పుకుంటూ వచ్చారు. కనుక దేవి జ్ఞానరూపిణి, ఎటువంటి ధర్మాధర్మాలు అంటనిది, శుద్ధ బ్రహ్మస్వరూపిణి సాక్షాత్తు జగన్మాత. ధర్మాధర్మములు మానవులమైన మనకే కానీ నిర్గుణ నిర్వికల్ప నిరాకార రూపమైన ఆ జగన్మాతకి ఎందుకుంటాయి? ఉండవు కదా. మనం ఇంతకు నామంలో చెప్పుకున్నాం కదా, క్లీంకారిలో క్లీం బీజాన్ని సాధన చేసే వాళ్ళకి ధర్మార్థ కామ మోక్షాలనే కాకుండా మూడు లోకాలను వశం చేసుకునే శక్తిని, రాజభోగాలను కూడా పొందగలుగుతారు. ఈ కకార లకార ఈంకారాల్లోని శక్తి బీజమైన ఈంకారాన్ని సాధన చేసేవారికి ధర్మాధర్మాలకు అతీతమైన మోక్షము అనబడే సత్యలోకాన్ని పొందుతారు. ఈ సత్యలోకం కేవలం జ్ఞానస్వరూపం అన్నమాట. జీవుల యొక్క దహరాకాశం అనబడే హృదయంలో అవ్యక్తంగా నిష్క్రియారూపమై తటస్థంగా ఉండే దేవిని వసన్యాది వాగ్దేవతలు కేవల అనే నామంతో కీర్తించారు. ఎటువంటి కర్తృత్వ భోక్తృత్వాదులు లేని చిన్మయ స్థితియే కేవల అవుతుంది. కేవలము జీవత్వమును పొందిన జీవులకు మాత్రమే ఈ ధర్మాధర్మములు ఉంటాయని, జన్మ మరణరహితైన జగన్మాతకు ఎటువంటి ధర్మాధర్మములు ఉండవని మనకు తెలిసింది కదా. దాని ద్వారా కేవల అనే నామానికి జీవునకు మనకి పరమేశ్వరునికి భేదం ఉంటుంది అని మనం ఈ నామం ద్వారా తెలుసుకున్నాం. ధర్మములు మోక్షాన్ని ప్రసాదిస్తాయి, అధర్మములు అనేక బంధాలతో జీవుణ్ణి బంధించేస్తాయి. ధర్మనిష్ఠులై ధర్మమును ఆచరించేవారు క్రమేపీ ఆ ధర్మాన్ని కూడా త్యజించి కేవలం ఈ కేవల స్వరూపిణి అయిన జగన్మాత సాన్నిధ్యాన్ని పొందగలిగితే, అధర్మపరులైన వారు ధర్మబద్ధం కాని పనులను ఆచరించడం వలన అనేక పర్యాయాలు వాళ్ళు జన్మలెత్తుతూ ఈ సంసార భ్రమణ చక్రంలో పడి నలిగిపోతూ ఉంటారు. అజం అంటే జననము లేనిది, అనాదిం అంటే మొదలే లేనిది, అవ్యయం అంటే ఎటువంటి మార్పు లేని రూపమే ఈ జగన్మాత యొక్క కేవల అని వివరింపబడిన రూపం. గీతాచార్యుడైన శ్రీకృష్ణ భగవానుడు ధర్మములను త్యజించవలసిన ఆవశ్యకతను భగవద్గీతలో 18వ అధ్యాయమైన మోక్ష సన్యాస యోగంలో 66వ శ్లోకంలో వివరించారు. ఏ విధంగా అంటే, ఈ సర్వధర్మాలను అనగా సమస్త కర్తవ్య కర్మలను నాకే సమర్పించేయి, సర్వశక్తిమంతుడును సర్వాధారుణ్ణు పరమేశ్వరునైనా నన్నే నువ్వు శరణువేడు, అన్ని పాపాల నుంచి నిన్ను నేను విముక్తిని గావిస్తాను. ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటి అంటే, కర్మల్ని చేయటం మానరాదని చెప్పాడు కదా భగవంతుడు. అన్ని ధర్మములను పరిత్యజించమని ఎందుకు చెప్తున్నాడు? ఇక్కడ కర్మలు చెయ్యి అని చెప్పాడు, మళ్ళీ అన్ని ధర్మాలను పరిత్యజించండి అని చెప్తూ వస్తున్నారు. దీని అర్థం ఏంటి అంటే, మన ప్రాపంచిక విషయాల్లో అంటే మనం ప్రతిరోజు చేసే కర్మల్లో ప్రాపంచిక ధర్మాచరణలో ఉన్న దోషాలను గమనించి, అంటే తప్పుడు పనులు చేయవద్దు, అధర్మాలను చేయవద్దు అని ఇక్కడ అర్థం తీసుకోవాలి. దోషములు గమనించి ఎవరైతే తన కర్తవ్యములను త్యజించి, అంటే దోషాలను త్యజించి అని మామూలు మనం ప్రతిరోజు చేయవలసిన కర్మలను చేయాలన్నమాట. ఆ కర్తవ్యాలను త్యజించి కేవలం భగవంతుని యొక్క భక్తి అనబడే సేవలో నిమగ్నమై వాళ్ళ యొక్క ధర్మబద్ధమైన కర్తవ్యాన్ని నిర్వహిస్తారు. అయితే ఇక్కడ మనం చిన్న ఉదాహరణ కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రహ్లాదుని కనుక మనం తీసుకుంటే, ప్రహ్లాదుడు ఏమన్నాడు? మాతా నాస్తి పితా నాస్తి నాస్తి మే స్వజనో జనః. ఆ విధంగా ఆ రీతిని అవలంబించి భగవంతుడే సర్వస్వము అని భావించగలిగితే ఆ సాధనయే ధర్మాధర్మములకు అతీతమైన కేవలానబడే జగన్మాత యొక్క సాధన. ఇక్కడ మనము ఈ కలికాలంలో మనము చేయగలిగిన సాధన ఏంటి అంటే, మనము మనకి నిర్వహింపబడిన కర్తవ్యాలను నిర్వర్తించాలి. అంతేగాని నేను నా భార్య బిడ్డలను వదిలేస్తాను, నా కర్తవ్యాన్ని నేను నిర్వహించను అని చెప్పి అనకూడదు. ధర్మబద్ధమైన కర్తవ్యాన్ని మనం నిర్వహించాలి. అయితే ఈ సాధన అంత తేలికైన విషయం కాదనమాట. ఎలాంటి భేదభావాలు, తారతమ్యాలు, ఒకరెక్కువ మరొకరు తక్కువ అనే భావన అమ్మవారికి ఉండదు. అలాంటి భావన మనలో కూడా రావాలి. అందరూ సమానమే అన్న భావన కలిగి ఏ జీవుడైతే తురియావస్థను చేరినప్పుడు దృశ్యమానమై ఏకైక రూపమై ఎటువంటి కర్తృత్వ భోక్తత్వాదులు లేని చిన్మయ స్థితి కలిగిన ఆ జగన్మాతను మనం కేవల అనే నామంతో స్మరిస్తూ పూజిస్తూ ఉంటే మనలో ఆ తల్లి, మనం చెప్పుకున్నాం కదా, హృదయంలో, అందరి హృదయాల్లో ఆ తల్లి ఉంటుంది. ఆ తల్లిని మనం పూజించడం వల్ల ఇంక ఇవేమీ లేవు అని మనం వీటినన్నిటినీ త్యజించి ఆ అమ్మవారిని మనసులోనే చూడగలుగుతాము. ఆ తురీయావస్థకు మనం కూడా చేరుకోగలుగుతాం. మనం ఈ నామంలోనే చెప్పుకున్నాం కదా, అంత ఈజీ కాదు అని. అలా అని కష్టము కాదు. భక్తితో అమ్మ అని పిలిస్తే అమ్మ రాదా? అమ్మకి తెలియదా పిల్లాడు అమ్మ అని పిలిస్తే పరిగెత్తుకు రావాలని? ఒక చిన్నగా పిలిస్తే చాలు, ఓ పక్క పనిచేసుకుంటున్న బిడ్డ మీదే ఉంటుంది అమ్మ యొక్క మనసు. కాబట్టి సాక్షాత్తు జగన్మాత సృష్టికి అమ్మ అయిన ఆ తల్లి అమ్మ అని మనస్ఫూర్తిగా భక్తితో పిలిస్తే చాలు, పరిగెత్తుకుంటూ వస్తుంది. ఎలాంటి బాధలు లేకుండా అమ్మే మనల్ని చూసుకుంటుంది. కాబట్టి అయితే కేవల అంటే వీటినన్నింటినీ త్యజించగలిగే స్థితిని మనము సంపాదించుకోవాలి. అప్పుడు అమ్మవారే కాదు కేవల, మనం కూడా అమ్మవారి రూపమైన కేవలాలోకి మనము అయిపోతాం అన్నమాట. కేవల ఆ రూపంలోకి మనము వెళ్ళిపోతాం. అంటే సాక్షాత్తు అన్నిటినీ త్యజించిన ఆ రూపంలోకి మనం కూడా వెళ్తాం. అంటే ధర్మబద్ధమైన కర్తవ్యాన్ని నిర్వహిస్తూ నిర్వహిస్తూ మనం కూడా వాటన్నిటిని మెల్లిమెల్లిగా త్యజించేస్తూ ఉంటాం. అంటే ఇంకొక చిన్న విషయం ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటి అంటే, పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత మనవలు, మనవల పెళ్ళిళ్ళు, మళ్ళీ ముని మనవలు, వీటి మీద కోరికలు వెళ్ళకుండా ఎంతవరకు మన కర్తవ్యం, మనము మన పిల్లలు మనవల దాకా వెళ్ళిపోతే అది అత్యాశ అవుతుంది కదా. అప్పుడైనా మనం మన కళ్ళు తెరుచుకుని కొంచెం అమ్మవారి నామం చేయగలిగితే మోక్షానికి దగ్గర అవుతాం.